ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే కాంగ్రెస్కు శూన్యం, టీఆర్ఎస్ పక్కా రావాలని అనుకో. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి, టీఆర్ఎస్ వస్తుంది అనుకుంటాను. నా పర్సనల్ ఒపీనియన్ అయితే టీఆర్ఎస్ అండి.
అంటే 10 ఏళ్ల కాలంలో ఏం లేనిది 2 ఏళ్ల కాలంలో ఎట్లా?
10 ఏళ్ల కాలంలో జరిగింది కళ్ళ కనిపించే వల్ల కనిపిస్తుంది. మంచి కళ్ళతో చూస్తే మంచిగా కనబడుతుంది. కనిపించని పనులు ఎన్నో ఉన్నాయి. ఆయన చేసిన పనులు కనబడాలి కదా, చూసే కళ్ళకు ఉంటుంది కదా, చూసే కళ్ళతో చూస్తే ఏం పని జరిగిందో కనబడుతుంది.
అంటే ఫ్రీ కరెంట్ ఇచ్చిరంట, సన్న బియ్యం ఇచ్చిరంట.
ఫ్రీ కరెంటు మాకు అక్కర్లేదండి, ఫ్రీ కరెంట్ అక్కర్లేదు, ఫ్రీ బస్ అక్కర్లేదు, మేము అడగలేదు కదా. చేతులార కష్ట సోమరిపోతులు కావాలంటే జనాలు. ఈ ఫ్రీ సిస్టమ్ తీసేయమని మా ఇప్పుడు కేసీఆర్ వచ్చినా కానీ మేము అదే చెప్తాం, ఫ్రీ సిస్టమే వద్దు, ఏదో వద్దు, జనాలు కష్టపడాలి, బతకాలి అంతే.
మహిళలంతా రేవంత్ రెడ్డికే.
మహిళలు కూడా అక్కర్లేదండి, మహిళలు కూడా అక్కర్లేదు, ఫ్రీ బస్ సిస్టమే వద్దు మాకు. మహిళలు కూడా కష్టపడితే వాళ్ళ కడుపు నిండుతుంది, అంతకంటే ఏం చేయలేం కదా.
కేసీఆర్ 10 ఏళ్ళు ఏం చేయలే అని చెప్తా ఉన్నారు.
కేసీఆర్ 10 ఏళ్ళు చేసిన పని అక్కడ కనబడుతుంది కదా, ప్రాక్టికల్గా చూస్తే ఫీల్డ్కి వెళ్తే కనబడుతుంది. ఎక్కడెక్కడ కాళేశ్వరం నుంచి ఆ 1,00,000 కోట్ల అంటారు కదా, 1,00,000 కోట్ల 1000 కోట్ల, అది ఆ పని వాల్యూ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఆయన తిన్నది ఎంత తిన్నది ఎంత దేవుడికి తెలుసు. దేవుడి మీద ప్రమాణం అంటున్నారు కదా, ఆయన పెద్ద ఆయన మీద అనడం కూడా తప్పే.
కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజల్లో ఉంటాడని చెప్తా ఉన్నారు.
నవీన్ అన్న వ్యక్తిగతంగా మంచివాడు అంటే పార్టీ పరంగా చెప్పలేము. నవీన్ అన్నకున్న పరిస్థితుల్లో నవీన్ అన్న మంచి క్యాండిడేట్ కాక ఈ పార్టీ పరంగా ఆయన గెలుపుని కోరుకుంటాం, కానీ అది జనాల్లో ఏముండో తెలియదు, చెప్పలేమండి. ఓకే,
ఎట్లా మాగంటి సునీత ఎట్లా ఉండబోతుంది అంటారు?
మేడం గారు గెలుస్తారండి అట్లీస్ట్, ఎందుకంటే మెజార్టీ అయితే మేము అనుకుంటాం వాళ్ళు ఇక 20 నుంచి 30 అంటున్నారు, కానీ ఇంకా ఎక్కువే రావచ్చు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది? ఎక్కువనే రావచ్చు.
ఎందుకంటే సింపతి అంటారు కానీ సింపతి కాకుండా చేసే పనులు కూడా ఉన్నాయి కదా, ఆ పనుల ప్రకారం చెప్పలేమండి.
అంటే పొన్నం ప్రభాకర్ అంటున్నారు 8 ఓటు.
పొన్నం ప్రభాకర్ ఇక వాళ్ళు పెద్దోళ్ళు అండి, వాళ్ళు అంటూనే ఉంటారు, వాళ్ళ స్టేట్మెంట్ మనకు లెక్కకు రావు కదా.
మొత్తానికి బీఆర్ఎస్ గెలుస్తుంది.
బీఆర్ఎస్ గెలుస్తుందని మేము పర్సనల్ ఒపీనియన్.